హాయ్ అండి అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మామిడికాయ పులిహోర చేస్తున్నానండి ఇంట్లో. దానికి కావలసినవి ముందుగా నేను 2 గ్లాసులు బియ్యం తీసుకుంటున్నానండి. బియ్యంలో కొన్ని వాటర్ పోసుకుని ముందుగా బియ్యం శుభ్రంగా కడిగేసుకోవాలండి. బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకుని మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి బియ్యం. ఇప్పుడు మామిడికాయ తీసుకుని శుభ్రంగా కడిగేసానండి. మామిడికాయ ఇప్పుడు చెక్కు తీసుకుందాము. మామిడికాయ ఈ విధంగా శుభ్రంగా చెక్కు తీసేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మామిడికాయ ఇప్పుడు తురుముకుందామండి ఈ విధంగాను. చూసారు కదా, చక్కగా ఈ విధంగాను. అది మామిడికాయని ఇలా తురిమేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు బియ్యం అరగంట సేపు నానిన తర్వాత పొయ్యి మీద పెట్టుకుని అన్నం వండేసుకుందామండి. అన్నం ఉడికిపోయిందండి. చూసారు కదా, చక్కగా మనకి ఈ రకంగా పులుకు పులుకుగా వండుకోవాలండి పులిహోరకి. ఇప్పుడు గిన్నెలో వేసేసుకుందాం. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుముని దీనిలో వేసేద్దామండి అన్నంలోని. మొత్తం అన్నం అంతా కలిసేటట్టుగా ఒకసారి మొత్తం కలిపేసుకుందాము.
దీనిలోనే రుచికి సరిపాను ఉప్పు వేసుకుందామండి. సరిపాను చూసుకుని తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు అన్నం మొత్తం ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని తాలింపుకి రెడీ చేసుకుందామండి. ఇప్పుడు తాలింపుకి కళాయి పెట్టుకుని నూనె పోసుకుందామండి సరిపాను. ఆయిల్ వేడయ్యిందండి. ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకుందాము. పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడిగేసి మధ్యలోకి హోల్ పెట్టుకుని ఈ విధంగా వేసేసుకోవాలండి. మిరపకాయలు ఈ మాత్రం వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోనే 2 స్పూన్ల వరకు శనగపప్పు అండి. 2 స్పూన్లు శనగపప్పు వేసాను. అలాగే 2 స్పూన్లు మినప్పప్పు అండి, మినప్పప్పు వేసాను. అలాగే 2 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు జీలకర్ర అండి, జీలకర్ర వేసేసాను. ఒకసారి మొత్తం కలిపేసుకున్నాము. ఇప్పుడు పల్లీలండి, పల్లీలు వేసేస్తున్నాను. ఇప్పుడు పల్లీలు మనకి ఎన్నైనా వేసుకోవచ్చు, రుచికి సరిపాను. ఎక్కువే ఉంటే బాగుంటుంది. పల్లీలు వేసేసాను. ఇవి కొంచెం వేగాలండి. ఇప్పుడు ఇవన్నీ మాత్రం వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో కరివేపాకు అండి, కరివేపాకు ఎక్కువ వేసుకోవాలి. అలాగే కొత్తిమీర వేసాను. ఒకసారి కలిపేసుకుని మొత్తం ఈ విధంగా. ఇప్పుడు లేదండి మిరియాలండి, మిరియాలు ఒక 20 మిరియాల వరకు దంచి పెట్టాను, మిరియాల పొడి. అలాగే కొంచెం ఇంగువ. ఇప్పుడు మిరపకాయలండి, ఎండు మిరపకాయలు కొన్ని మొత్తం ఒకసారి ఇలా తిప్పేసుకున్నాను. దీనిలో ఇప్పుడు మనకి పులిహోరకి రుచి అండి ఆవపిండి అండి. ఇది ఒక స్పూన్ వేస్తున్నాను. ఈ ఒక్కటే వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. పులిహోరలో మనం ఎన్ని వేసినా సరే ఈ ఒక్కటే వేసుకోవాలండి, చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇప్పుడు దీనిలోనే ఒక స్పూన్ వరకు పసుపు వేస్తున్నానండి. మామిడికాయ పులిహోరకి టేస్ట్ కోసం ఆవపిండి అనేది వేసుకోవాలండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చివరగా క్యారెట్ అండి, క్యారెట్ తురిమి పెట్టాను, క్యారెట్ వేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇంతేను, తాలింపు రెడీ అయిపోయింది. చూసారండి, ఈ విధంగా ఇప్పుడు మనం అన్నంలో పోసేసుకుని మొత్తం ఒకసారి కలిపేసుకుందామండి. చూసారండి, ఈ విధంగా చక్కగా మనము అన్నం మొత్తం గరిటె తీసేసుకుని చేత్తో అన్నం మొత్తం ఈ విధంగా మనకి పులుపు అన్ని పట్టాలి కదా, మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. అన్నం మొత్తం ఈ విధంగా కలిసిపోయిందండి చక్కగాను. ఇంతేనండి, మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటేను. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.